వినండి జనములారా, చెవియొగ్గి ఆలకించండి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టినదంతయు వినుగాక. సమస్తానికి చెబుతున్నాడు. ఏ నాయకుడినో భూమికి చెప్పమనండి, ఏ నాయకుడినో ప్రకృతికి చెప్పమనండి, ఏ నాయకుడు మాట అయినా వింటుందా? వినదు, వినదు. దాన్ని కలిగించిన ఆయనకు మాత్రమే వింటుంది. దాన్ని సృజించిన ఆయన మాటే వింటుంది. వీళ్ళ మాట ఎందుకెందో వినదు. వీళ్ళు దేవుని మాట వినరు. దేవుని మాట విన్న ఆయన ఉన్నాడు యెహోషువ. ఆయన మాట విందా లేదా ప్రకృతి? ఆయన మాట వింది. దేవుడికి చెప్పటం లేదు యెహోషువ, దేవా సూర్యుడిని ఆపు చంద్రుడిని ఆపని. భూమికే చెప్తున్నాడు ప్రార్థనలో డైరెక్ట్గా. ఏమని? సూర్యుడికి చెప్తున్నాడు. ఏమని? సూర్యుడా నువ్వు గిబియోనులో ఆగుము, చంద్రుడా నువ్వు అయ్యాలోయలో ఆగుము. డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆగిపోయినాయా లేదా? దేవునికి ఉన్న శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేదు. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా బాగుండాలి అంటే రోడ్లు వేస్తే బాగుంటాయి అనుకుంటున్నారేమో, పేదలకందరికీ ఇళ్ళు కట్టిస్తే బాగుంటాయి అనుకుంటున్నారు. నిత్యావసరం అవసరమైనటువంటి సదుపాయాలను వసతులను కల్పిస్తే దేశం బాగుంటుంది అనుకుంటున్నారు. అవి చేస్తే కాదండి దేశం బాగుండేది. దేశంలో మంచిని పెంచాలి, ప్రజల్లో మంచిని పెంచాలి. ఎప్పుడైతే ప్రజల్లో మంచిని పెంచుతారో అప్పుడు దేశం బాగుంటుంది. అన్యాయాలు, అక్రమాలు, మోసాలు, దగాలు, దొంగతనాలు, క్రూరత్వము, భయంకరమైనటువంటి ఈ కార్యకలాపాలుంటే దేశం బాగోదు. వాటన్నిటిని అణిచివేసి ప్రజల్లో మంచిని పెంచితే దేశం బాగుంటుంది. దేశమును ప్రేమించిన వాడు చేసే పనిది. దేశమును ప్రేమించిన వాడంటే దేశములో ఉన్న ప్రజలను ప్రేమించినవాడు, దేశంలో ఉన్న ప్రజలను ప్రేమించినవాడు. మరి ఈరోజు నాయకులు ఎలా ఉన్నారు? మాటలకే పరిమితమయ్యారు. అన్ని కుంభకోణాలు, మోసాలు ప్రజలపై పడి ప్రజల రక్తాన్ని పిండుకొని త్రాగుతున్నారు. కోట్లకు కోట్లు పడుగులెత్తి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా గెలిచిన, ఒక ఎంపీగా గెలిచిన, ఒక మినిస్టర్గా ఉన్న వాళ్ళు పదవి దిగేలోపు వందల కోట్లు, వేల కోట్లు దోచుకుంటున్నారు. వీళ్ళు ఆ దేశంలో మంచిని పెంచేది? ఇలాంటి వారా దేశంలో ఉన్న ప్రజలను బాగు చేసేది? ప్రజలు బాగుండాలి అంటే దేశంలో మంచిని పెంచే వాళ్ళు ఉండాలి. మంచిని పెంచే నాయకుడు ఉన్నాడా? మంచిని పెంచే అధికారి ఉన్నాడా? ఎంతమంది ఉన్నారు చూడండి. వేళ్ల మీద లెక్క పెట్టడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఈరోజు ప్రపంచ దేశాలలో.
అందుకే దేవుడు అంటున్నాడు, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, దేశంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి అంటే దేశాలలారా నా యొద్దకు రండి. రాష్ట్రాలు బాగుండాలంటే రాష్ట్రాల ప్రజలారా నా యొద్దకు రండి. నేను చెబుతాను, దేశం బాగుండాలన్నా రాష్ట్రం బాగుండాలన్నా నా చేతిలో ఉంది, నేను చెబుతాను. మీరు ఎవరెవరి దగ్గరికో వెళ్ళి ఏదేదో చేస్తే కాదు. మరి ఇంతకీ దేశం బాగుండాలంటే ఏం చేయాలి? ఒక వచనాన్ని చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దానికంటే ముందు ఒక వచనం చూద్దాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగు అడుగుచున్నావు ఆయనతో చెప్పెను. ఇక్కడ మనం ఎప్పుడు వింటున్న మాటలే ఇవి. ఇందులో ఏందంటే ఒక సమరయ స్త్రీ యేసుక్రీస్తు వారితో అంటుంది, నువ్వేమో యూదుడవు, నేనేమో సమరయుని, మీకు మాకు సాంగత్యం ఎక్కడిది? మీకు మాకు సాంగత్యం లేదు. మేము ఇచ్చినవి మీరు తినకూడదు, మీరు ఇచ్చినవి మేము తినకూడదు. మేము అంటరాని వాళ్ళం, ఊరికి దూరంగా ఉండేవాళ్ళం. అంటరాని వాళ్ళం, ఊరికి దూరంగా ఉండేవాళ్ళం. అప్పుడు ఇది దేశంలో ప్రజల మధ్య ఏం చేసింది? ఎడబాటుని తీసుకొచ్చింది, భేదాభిప్రాయాన్ని కలిగించింది. అంటే దేశం బాగుండాలంటే దేశంలో ప్రజలందరూ సమానంగా ఉండేటట్లు ఉండాలి, భేదాభిప్రాయాలు ఉండకూడదు. కులాలు, ఈ యొక్క హెచ్చులు తగ్గులు ఇవన్నీ కూడా ఉండకూడదు. అందరూ సమానము. యేసుక్రీస్తు వారు అక్కడ అదే నేర్పిస్తున్నాడు. అమ్మ, మీరు సమరయులు, మేము యూదులమని భేదం చూపొద్దు, భేదం చూపొద్దు. నువ్వు ఈ నీళ్ల గురించి చూస్తున్నావు, నేనిచ్చే నీళ్లు అందరికీ ఉపయోగపడేవి, శాశ్వతమైనవి, జీవాన్నిచ్చేవి. నువ్వు ఈ భూమి మీద ఉండే ఈ నీళ్ళు ఇవ్వటానికే ఆలోచిస్తున్నావు, కానీ నేనిచ్చే జీవజలాలు నీ బ్రతుకును మార్చి పరలోకానికి చేర్చేవి, అంటరానితనాన్ని చూపించేవి కావు. ఈ భూమి మీద అంటరానితనం ఉంది. ఈరోజు మన దేశాన్ని పట్టి పీడిస్తున్న భయంకరమైన మహమ్మారి ఏంటిదయ్యా అంటే కులం, కుల వ్యవస్థ. ప్రజల ప్రజల మధ్య వే విభేదాలను పెట్టి ఆఖరికి రాజకీయంలో కూడా నాయకులను ఎన్నుకునే స్థితిలో కూడా కులాన్నే ప్రాధాన్యత తీసుకుని చేస్తున్నారు.
స్కూళ్ళలో కానివ్వండి, కాలేజీల్లో కానివ్వండి, రాజకీయ నాయకుల సీట్లలో కానివ్వండి, ప్రతిదీ కూడా కులాన్ని అంటగట్టుకొని చూస్తున్నారు. కులానికే ప్రాధాన్యతనిస్తున్నారు. దేశం బాగుండాలి అంటే కులం అనేది ఉండకూడదు. మరొక మాటను చూడండి, యెషయా గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం. యెషయా గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం. యెషయా గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
విషయమై నేనేమందును?
నా ప్రజల విషయమై నేనేమందును,
బాలురు వారిని బాధపెట్టుచున్నారు,
వారును వారిని బాలురు వారిని బాధ పెట్టుచున్నారు, స్త్రీలు వారిని వేలుచున్నారు.
స్త్రీలు వారిని ఏలుచున్నారు. నా ప్రజలారా, మీ నాయకులు త్రోవలు తప్పించువారు,
నా ప్రజలారా, మీ నాయకులు త్రోవను త్రప్పించువారు.
వారు మీ త్రోవల జాడలు చెరిపివేయుదురు.
ఏం చేస్తారంట? ఎవరంట? నాయకులు. ఈరోజు ప్రజలను సన్మార్గంలో నడిపించేవారిగా ఉన్నారా నాయకులు? లేరు. వాళ్లే త్రోవలు తప్పున్నారు. వాళ్లే త్రోవలు తప్పున్నప్పుడు మనుషులకు మార్గాన్ని ఎలా, సరైన మార్గాన్ని ఎలా చూపించగలరు? మరి మనిషికి సరైన మార్గాన్ని చూపించి సన్మార్గములో నడిపించేది ఎవరు అంటే ఒకే ఒక్కడు, దేవుడు. ఆయనను నమ్మిన క్రైస్తవులు దేశాన్ని ప్రేమించేవాళ్ళు, దేశాన్ని గౌరవించేవాళ్ళు. నిజమైన క్రైస్తవుడు. నామకార్థులు, వాక్యం తెలియని వాళ్ళు వాళ్ళకి తెలియదులేండి, వాళ్ళని వదిలేసేయండి. సత్యాన్ని తెలుసుకున్న మనం దేశాన్ని గౌరవించే వారముగా, దేశంలో ప్రజలను ప్రేమించే వారముగా ఉండాలి. నాయకులు త్రోవ తప్పారంటున్నాడు. ఇప్పుడు చూడండి అపోస్తుల కార్యములో, అపోస్తుల కార్యములో పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు అతడు
అన్యజాతి వానితో
అన్యజాతి వానితో సహవాసము చేయుటకైనను అట్టి వానిని ముట్టుకొనుటకైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
సహవాసం చేయుటకైనా అట్టి వానిని ముట్టుకొనుటకైనా యూదునికి ధర్మము కాదని
అయితే ఏ మనుషుడు, ఇది అండర్లైన్ చేసుకోవాలి, ఏ మనుషుడు, వాడు నల్లజాతి వాడా, తెల్లజాతి వాడా, అమెరికానా, ఆస్ట్రేలియనా, ఇండియనా, ఎవరైనా సరే ఏ మనుషుడు అయినను నిషేధింపతగినవాడు కాదు, అపవిత్రుడును చెప్పకూడదు.
ఏ మనుషుడును నిషేధింపదగిన అపవిత్రుడైన చెప్పకూడదని.
రేయ్, నువ్వు ముంతగట్టుకుని బయట ఉండాలి, నువ్వు శూద్రుడివి, నువ్వు అగ్రకులానికి చెందినవాడివి, ఇలా చెప్పేది కాదు బైబిల్. తెలియక ఎంతోమంది బైబిల్ను తప్పుపడుతున్నారు. ఇక్కడ అంటున్నాడు, ఏ మనుషుడు అపవిత్రుడు కాదు, ఏ మనుషుడు నిషేధింపదగినవాడు కాదు, అందరూ సమానం, అందరూ సమానమని బైబిల్ చెబుతుంటే ఈరోజు మీరు వేరు మేం వేరని ఎంతోమంది మనుషుల మధ్య చిచ్చు పెట్టి విడదీశారు. మనుషులను పుట్టించిన కన్న తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడు? మలాకీ గ్రంథం, మలాకీ గ్రంథం చూడండి, రెండో అధ్యాయం పదే వచనం. మలాకీ గ్రంథం రెండో అధ్యాయం పదే వచనం.
అందరికీ తండ్రి ఒక్కడే కాడా?
మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా?
ఒక్కడే ఒక్క దేవుడే
ఒక్క దేవుడే మనలను సృజింపలేదా?
ఇలాగుండగా
ప్రజలందరికీ ఒక్కడే దేవుడు కాదా? మనుషులందరినీ సృష్టించిన వాడు ఒక్కడే కదా? ఒక్కడే అయినప్పుడు మరి ఇన్ని కులాలు, ఇన్ని వర్గాలు, ఇన్ని ప్రాంతీయ తత్వాలతో మనుషులు ఈరోజు కొట్టుకు చస్తున్నారు, దేశం పాడైపోతుందంటే ఈ అంటరానితనంతో కాదా? అంటరానితనం అనేది ఒక పెనుభూతంగా మారిపోయింది. ఈరోజు దేశం పాడవ్వటానికి ప్రధానమైన కారణంగా మారిపోయింది. ప్రేమణ దేవుని వల్లరా, దేశమును పాడు చేస్తుంది నాయకులు, పాపం చేస్తున్న ప్రజలు దేశానికి చీడ పురుగులు. దేశాన్ని పాడు చేసేవాళ్ళు. దేశమును ప్రేమిస్తున్నాము, దేశంలో ప్రజలను ప్రేమిస్తున్నామని చెబుతూనే ఆ ప్రజల రక్తాన్నే పిండుకు తాగుతున్నారు. ఒకటి మనకు అర్థమైంది, ఎవరు నిషేధింపదగిన వారు కారు. మొదటి పాయింట్, అంటరానితనం అనేది దేశంలో ఉండకూడదు, బైబిల్ చెప్పింది. రెండవది, మూఢనమ్మకాలు ఉండకూడదు. దేశం బాగుండాలంటే మూఢనమ్మకాల్లో ఉండకూడదు. మూఢనమ్మకాలు అనేవి ఉన్నవనుకోండి, మనుషులను అజ్ఞానులుగా మారుస్తాయి. ఇక్కడ కూడా చాలామంది ఉంటారు మూఢనమ్మకాలతో. పిల్లి వచ్చిందని ఎక్కడికన్నా ప్రయాణం వెళ్తున్నారు అనుకో, పిల్లి ఎదురొచ్చిందని ఎన్నికొచ్చి ఇంటికొచ్చి కూర్చొని ఒక గ్లాసు నీళ్లు తాగి ఒక ఐదు నిమిషాలు ఆగి అప్పుడు బయలుదేరాలి. ప్రార్థనకు పోతారు, మళ్ళా ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, చప్పట్లు కొడతారు, అన్నీ చేస్తారు. కానీ ఎక్కడో ఒక గిలి, ఎక్కడో ఉంది మూఢనమ్మకం. ఎప్పుడో అవ్వ తాత చిన్నప్పుడు మదిలో వేసింది, దాన్ని పట్టుకొని గింజుకుంటూ ఉంటారు. ఈ మూఢనమ్మకాలు అనేవి ఎంత దూరం తీసుకెళ్తాయి అంటే ఎదుటి మనిషిని చంపే కాడికి తీసుకువెళతాయి. మీ అందరికీ తెలుసు, మదనపల్లి ప్రాంతంలో తల్లిదండ్రులు ఇద్దరే పిల్లల్ని మర్డర్ చేశారు, చంపేశారు. ఏంటంటే మూఢనమ్మకం. ఈ మూఢనమ్మకాల నుంచి దేశంలో ఉన్న ప్రజలను చైతన్యవంతం చేయాలి, వాటిలో నుంచి బయటికి తీసుకొని రావాలి. ఆ మూసలో ఇరికించకూడదు. అప్పుడు దేశం క్షేమంగా ఉంటుంది. అప్పుడు దేశం క్షేమంగా ఉంటుంది. ప్రేమణ దేవుని వల్లరా ఆలోచించండి. ఈ ప్రధానమైన ఈటి మీద మనసు పెట్టకుండా రోడ్లు వేస్తాం, ఇల్లు కట్టిస్తాం. ప్రజలు కూడా ఎలా ఉన్నారు? నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తావా, రెండు వేలు ఇస్తావా? ఐదేళ్ళు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నావు, అర్థమవుతుందా? ఆ తర్వాత వాడు ఫుట్బాల్ ఆడుకుంటాడు. ఐదు సంవత్సరాలు మనల్ని ఫుట్బాల్ ఆడుకుంటాడు. వాడు ఇచ్చే వెయ్యి రెండు వేల కోసం కక్కుర్తిపడి నీ నిన్ను నువ్వు అమ్ముకుంటే, శరీరాన్ని అమ్ముకునే స్త్రీని ఏమంటారు తెలుసు. కొంతమంది బతుకు తెరుగు చేసినా కొంతమంది ఒళ్ళు కొవ్వెక్కి చేస్తారు, పురుషులు కానీ స్త్రీలు కానీ. వాళ్ళని ఏమంటారు? వాళ్ళకు ఒక వృత్తిలాగా, దాన్ని ఒక బిజినెస్ లాగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. మరి నిన్ను నువ్వు అమ్ముకున్నావంటే ఓటుకి రెండు వేలకి, వెయ్యికి, ఐదు వందలకి అర్థం ఏంటి? కక్కుర్తి పడద్దు. దేవుని కోసం మనం నిలబడాలి అంటే నువ్వు మంచిని ప్రేమించేవాడివిగా ఉండాలి. సమాజంలో దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా బైబిల్ని పాటించి, ఇదిగో దేవుడు ఎవరిని అంటవారిని వారినిగా చూడలేదు, అందరినీ సమానంగా చూశాడు. ప్రజలలో మూఢనమ్మకాలు ఉండకూడదు, వాటిని తీసివేసుకోవాలి. మరొక మాట చూద్దాం చూడండి. జకరియా గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
సైన్యములకు అధిపతియగు యెహోవా
జకరియా గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చాడు,
ఇలాగు ఆజ్ఞ సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి.
సత్యమును అనుసరించి తీర్పు తీర్చండి.
ఒకరు
ఏం చెప్తున్నాడు? దేశం బాగుండాలంటే సత్యాన్ని అనుసరించి వాక్యాన్ని పాటించి మీరు తీర్పు తీర్చండి. నాయకుల్లారా, పెద్దల్లారా, ప్రధానులారా. చదవండి.
ఒకరియందొకరు కరుణా వాత్సల్యములు
ఒకరి యందు ఒకరు కరుణావాత్సల్యములు కనపరచుకొనండి.
కనుపరచుకొను. విధవరాండ్రను
దేశం బాగుండాలంటే ఏం చేయాలా? ఒకరి ఎడల ఒకరు కరుణావాత్సల్యములు కలిగి ఉండాలి. ఆ బేదలను, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకండి.
విధవరాండ్రను తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధపెట్టకుడి. హృదయమందు సహోదరులలో ఎవరికి ఎవరికి కీడు చేయ తలచ
మీ హృదయమందు సహోదరులుగా ఎవరికిని కీడు చేయ తలచవద్దు.
అయితే వారు ఆలకింపనొల్లక
ప్రేమణ దేవుని వాళ్ళారా, ఏమేం చెప్తున్నాడు? బేదలను కనికరించండి, విధవరాళ్లను కనికరించండి, ఆపదలో ఉన్నవారిని ఆదుకోండి, ప్రేమ చూపండి, కనికరించండి. ఇవన్నీ ఏంటి? దైవత్వం, దేవుని మాటలు. ఇవన్నీ ఉంటే మనుషుల మధ్య ఈరోజు జరుగుతున్న ఈ మారణకాండ భయంకరమైన, ఇప్పుడే Shadrak గారు చెప్తూ ఉన్నారు మేము పైన ఉన్నప్పుడు, వినుకొండలో ఈరోజు భయంకరమైన మర్డర్ జరిగింది. నడి రోడ్డు పైన బాడీలో ఉన్న చెయ్యి తెగి పక్కన పడిపోయింది. మెడ మీద కత్తితో నరికారంట, కత్తితో గొడ్డలో నరికారు, నరికి చంపారు రాక్షసంగా, క్రూరత్వంతో. తోటి సహోదరుణ్ణి ప్రేమిస్తే జరుగుతుందా? చేస్తాడా? అంటే ప్రజల మధ్య ఏమీ లేదు, దేవుని మాటలు లేవు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతారు. దేవుని వాక్యాన్ని పాటించకపోతే ఈరోజు సమాజం అందుకే అస్తవ్యస్తమైపోతుంది, అస్తవ్యస్తమైపోతుంది. ఎన్నో మానభంగాలు, ఎన్నో మర్డర్లు, ఎన్నో దొంగతనాలు, ఎన్నో కార్యకలాపాలు, చీకటి సంబంధమైన కార్యకలాపాలు, అపవాదికి సంబంధించిన కార్యకలాపాలు.
మూడో క్లాస్ చదువుతున్న పాపనే ఎన్నో క్లాసు వాడు? అసలు అవయవాలు సహకరించాలి కదా. వాళ్ళకి ఎవరు ప్రేరణ? ఎవరు ప్రేరణ? చూస్తున్న ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి అసభ్యకరమైన లింకులు కాదా? వీడియోలు కాదా? వీటన్నిటిని ఖండించాలి కదా. కానీ లేదు, పెట్టుకొని చూసి పెద్దలే ఎంజాయ్ చేస్తున్నారు, నేర్పిస్తున్నారు. మంచిని పెంచాలి అంటే దైవభక్తి ఉండాలి, దేవుని భక్తి ఉండాలి. దేవుని భక్తిలో ఉన్నవాడు, వాక్యంలో ఉన్నవాడు సమాజంలో మంచిని పెంచుతాడు. మంచిని పెంచటానికి వచ్చినవాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రతి వ్యక్తిని సమానంగా ప్రేమించినవాడు, ప్రతి వ్యక్తిని గౌరవించినవాడు, ప్రతి మనిషి కోసం ప్రాణం పెట్టినవాడు, ఎవరిని కూడా బాధించనివాడు, ఎవరిని కూడా బాధించనివాడు వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయనను కలిగిన క్రైస్తవులమైన మనము కూడా దేవుడు చెప్పినట్లుగా అంటరాని వారిగా ఎవరిని చూడకూడదు, మూఢనమ్మకాల్లో ఉండకూడదు, బీదలను కనికరించాలి. దేవుని పిల్లలుగా, సహోదరులు సహోదరిమణులుగా ఉన్నవారి పట్ల నువ్వు కనికరం కలిగి ఉండాలి. ఉన్నావా? ఉన్నావా? అదేమంటే ఈరోజు క్రైస్తవులు అతి తెలివి చూపెడుతున్నారు వాక్యం పట్ల. ఏంటయ్యా అంటే, ఇద్దరు ట్రైన్లో వెళుతున్నారంట. మీలో చాలామంది వినే ఉంటారు. ట్రైన్లో వెళతా ఉన్నారు ప్రయాణంలో. ఇద్దరు క్రైస్తవులే, ఇద్దరు క్రైస్తవులే. ఒక అతను క్యారీ తీసుకొని ఏయో తెచ్చుకొని టిఫినో భోజనమో తింటున్నాడు. పక్కనున్న సోదరుడు, ప్రభువారు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు అని చెప్పాడు. యోహాను గారు చెప్పిన మాట చెప్పాడు. ఏమని? మూడు పదకొండులో ఉంటుంది. ఏమని? అంగీ లేనివాడికి అంగీనివ్వండి, భోజనము లేనివాడికి నీ కలిగిన భోజనం పెట్టండి. ఇది చెప్పగానే ఆయన మరొక వాక్యం తీశాడు, నీ పొరుగువానిదేది ఆశించవద్దు. అంటే ఏమైంది? వాక్యం చెప్పుకొని ప్రేమ అనేది లేదాడా, ప్రేమ అనేది లేదు. ఇద్దరు క్రైస్తవులే, కానీ ఈయన వాక్యం చెప్పాడు. సరే, ఆకలి మీద ఉన్నాడు అనుకో, అతను చెప్పినా చెప్పకపోయినా క్రైస్తవ ధర్మంగా నువ్వేం చేయాలి? అతనికి పంచివ్వాలి. ఈరోజు ఆఫీసులోకి వెళ్ళానండి మధ్యాహ్నం ఒంటి గంటకి. ఆయన ఒక ఆఫీసరు, జిల్లా మొత్తానికి ఆఫీసరు. ఆయన క్యారీ తెచ్చుకున్నాడు, క్యారీ తెచ్చుకున్నాడు మధ్యాహ్నం భోజనం క్యారీ తెచ్చుకున్నాడు. నేను భోజనం టైంకి అక్కడికి వెళ్ళాను. నాకు ఒక అరగంట గంట లేట్ ఉంది నాది కారు వచ్చేసరికి.
ఆయన పదే పదే పదిసార్లు పిలిచాడు, యోసేపు గారు రండి భోంచేద్దాం రండి అని అంటే, లేదు సార్ వస్తున్నారు మా వాళ్ళు, నాకు వేరే దగ్గర అరేంజ్ చేశారు వెళతానంటే, లేదు మీరు నేను ఉన్నదే చిరసగం తిందాం, ఏమి ఇబ్బంది లేదు, ఒక పూటకి ఏమవుతుంది, రండి నా మాట వినండి, ఈరోజు మాతో తినండి ఆయన అన్నాడు. లేదు లేదు సార్ అన్న. అంతలోకి ఇంకొక ఆయన ఏఈ గారు ఇంజనీర్ వచ్చాడు. ఆయన భోజనం తెచ్చుకోలేదు. ఆయన పార్సిల్కి వేరే వాళ్ళని పంపిస్తుంటే మళ్ళీ ఆయన్ని పిలిచాడు. ఆయన్ని పిలిచాడు, రండి సార్ అన్నం తిందాం ఆయన అని చెప్పి. ఆయన వెళ్ళాడు. ముగ్గురు తిందాం రండి అంటున్నాడు. ఉన్నదే ముగ్గురు మూడు కొంచెం తిందాం, సర్దుకుందాం, ఒక పూటకి ఏమవుతుంది అంటే ఒక అన్యుడు, ఒక అన్యుడు సరిగ్గా వాక్యం తెలియనివాడు, అలాంటి వ్యక్తే అంత ప్రేమ చూపి పదిసార్లు పిలిచాడు. తినొచ్చిన తరువాత కూడా మరలా అడుగుతున్నాడు, మీరు తినొచ్చారా? నేను మరలా భోజనం చేసిన తర్వాత వెళ్ళాను, మీరు తినొచ్చారా? లేకుంటే ఇదే తినేవాళ్ళం కదా, నువ్వు తిన్నట్లేవు. లేదు సార్ నేను వెళ్ళి తినేసి వచ్చాను, నో ప్రాబ్లం అన్నాను. అంటే ఒక లోకంలో వాక్యం తెలియని అన్యుడే అలా ఉంటే ప్రార్థనలు అంటావు, సువార్తలు అంటావు, వీధి కూటాలు అంటావు, సభలు అంటావు, ఉపవాస ప్రార్థనలు అంటావు, పాటలు పాడతావు, మరి ప్రేమిస్తున్నావా? అసలు క్రైస్తవుడివేనా నువ్వు? వాక్యాన్ని పాటించే క్రైస్తవుడివేనా? క్రీస్తు మాటను అంగీకరించిన క్రైస్తవుడివేనా? నువ్వు దేశాన్ని ప్రేమిస్తావు, దేశంలో ఉన్న ప్రజలను ప్రేమిస్తావు, సేవకులను ప్రేమిస్తావు, నీ తోటి సహోదరిమణులను సహోదరులను ప్రేమిస్తావు, గౌరవిస్తావు దేవుని మాట వింటే. అదే చెప్తున్నాడు. మరొక మాటను చూద్దాం, ముగిస్తాను ఇంకా. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం.
బీదలను కనికరించువాడు
బీదలను కనికరించువాడు
యెహోవాకు అప్పిచ్చువాడు.
యెహోవాకు అప్పిచ్చువాడు. బీదలను కనికరించేవాడు ఏందంట? అంటే ఎంత గొప్పవాడి అవుతున్నావు నువ్వు? దేవునికే అప్పిచ్చే అంత స్థాయిలోనికి వెళుతున్నావు. అనిల్ అంబానికి నువ్వు అప్పిస్తావా? ముఖేష్ అంబానీకి అప్పిస్తావా? ఈగలమా మనం? ఇస్తే తీసుకుంటాడు ఆయన. కానీ దేవునికి ఇవ్వగలమా అసలు? దేవునికి నువ్వేమన్నా అప్పు ఇవ్వగలవా? ఏమిస్తావు? కానీ దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు కదా, ఇదిగో నీ పక్కనున్న సహోదరుడికి, నీ పక్కనున్న సహోదరికి కనికరించు, ప్రేమించు. నువ్వు ఎంత గొప్పవాడివి అవుతావు అంటే నాకే అప్పిచ్చే అంత గొప్పవాడివి అవుతావు. ఎంత గొప్ప మాటలండి. ఎవడండి చెప్పింది బైబిలు సమాజానికి వ్యతిరేకం, దేశానికి వ్యతిరేకం, దేశ ద్రోహులు క్రైస్తవులని? ఇలాంటి మాటలు ఏ గ్రంథములో ఉన్నాయో చెప్పండి. ఏ గ్రంథంలో ఉండవు. ప్రపంచంలో వందల కోట్ల గ్రంథాలు రాయబడ్డా ఏ గ్రంథములో కూడా ఇలాంటి మాటలు ఉండవు. నీ తల్లిని తండ్రిని సన్మానించు, ప్రేమించు, గౌరవించు, సమాజంలో ఉన్నవారిని సమానంగా ప్రేమించు. ఏ గ్రంథం చెప్తుంది? మతాలని చిచ్చు పెట్టింది, కులాలని చిచ్చు పెట్టింది, భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టింది, ఎంతోమందిని విడదీశాయి. భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను చంపాలి, ఎంత దురాచారం.
ఇవి మూఢనమ్మకాలు కాదా? వీటన్నిటిని తొలగించాలి దేశంలో నుంచి, అప్పుడే దేశం బాగుపడుతుంది. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ప్రేమణ దేవుని వర్లారా, ఆలోచించండి. నిజమైన క్రైస్తవుడు రోషం కలిగి దేవుని పట్ల నమ్మకంగా బ్రతికేవాడిగా ఉండాలి. సమాజంలో ఎన్నో అంటారు, రోషం అనగానే ఏదో ఒక మాట అన్నాడని వెళ్ళి కోపంతో వాళ్ళ మీద తిరగబడి నాలుగు మాటలు మాట్లాడటం, రెండు దెబ్బలు కొట్టడం కాదు, దెబ్బకు దెబ్బ. దేవుని పట్ల ఎవడైనా అన్యాయం జరిగిస్తుంటే దాన్ని ఎదుర్కో రోషంతో. కానీ దేవుని కోసం నువ్వు ఎన్ని శ్రమలైనా, నిందలైనా, బాధలైనా, అవమానాలైనా, కరువైనా, ఖడ్గమైనా అన్నిటినీ సహించి భరించి దేవుని కోసం బ్రతకాలి. ఆలోచించండి. మూఢనమ్మకాలు ఉండకూడదు దేశంలో, అంటరానితనం ఉండకూడదు, బేదల పట్ల కనికరము కలిగి ఉండాలి. అప్పుడు ఆ దేశం బాగుంటుంది. అవన్నీ చెప్పింది మన తండ్రి అయిన దేవుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారు పాటించాడు. మనము కూడా అవి పాటించి దేశంలో గొప్పవారిగా ఉండాలని, దేశాన్ని ప్రేమించేవారిగా ఉండాలని, గౌరవించేవారముగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవ, జీవాధిపతి అయిన తండ్రి, మీకు స్తోత్రములు. మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి ఈ ప్రార్థన అడుగుచున్నాము. సహాయము చేయండి తండ్రి. దేశములో రాష్ట్రములో బాగుండాలి అంటే సమస్తమును మీ దగ్గరికి, అనగా మీ గ్రంథం దగ్గరికి వచ్చి మీరు రాయించిన మాటలను అనుసరించి బ్రతికితే క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటాయి తండ్రి. కానీ ఈరోజు సమాజానికి ఈ సంగతులు తెలియక ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, ఘోరాలు, మోసాలు, వీటన్నిటితో అపవాది మనుషులను మోసం చేస్తూ ఉంది తండ్రి. తెలుసుకున్న మేమైనా, అతి కొద్ది మందిగా ఉన్న మేమైనా మిమ్మల్ని అనుసరించి, మీ వాక్యాన్ని అనుసరించి మీకోసం బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించండి. మరి నేడు జన్మదినాన్ని జరుపుకుంటున్న మీ కుమారుడు షాముని జ్ఞాపకం చేసుకొనండి. కుమారుడికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించండి. భవిష్యత్తులో ఉన్నతంగా మీ సేవ చేయుటకు తండ్రి మీ కుమారుణ్ణి బలమైన అంబుగా, ఆయుధంగా వాడుకొనమని కోరుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. కన్న తల్లిదండ్రులను, తోబుట్టువులను, కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున దీవించండి. సంఘాన్ని, సంఘ బిడలను, వీరందరి కుటుంబాలలో శాంతి సమాధానాన్ని నింపండి. ముఖ్య వాక్యోపదేశకులు తండ్రి ఇంకా అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నారు, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి. మీ కృపలో భద్రపరిచి క్షేమముగా కాపాడమని కోరుకుంటూ మరి నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన దైవజనులు Shadrak గారిని, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.